హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు నేను ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ కాంబినేషన్ ఫుడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఆకుకూర పప్పు అండి. ఇక్కడ నేను సిర్రాకుతో పప్పు చేశాను. అలాగే అందులోకి వేపుడు కాంబినేషన్ వచ్చేసి క్యారెట్ వేపుడు అండి. ఇలా వేడి వేడి రైస్లో ఈ పప్పు వేసుకొని, ఈ వేపుడు నంచుకొని, కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా పాపడ్స్ నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనం మజ్జిగన్నమో లేదో పెరుగన్నమో లేదో రసమన్నంతో తింటే చాలా తృప్తిగా ఉంటుందండి. ప్లేట్ అనేది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చేసుకోవడం చాలా సింపుల్ అండి. కాబట్టి మనం ఈ కాంబినేషన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడైతే నేను ఆకుకూర పప్పు కోసం ఒక మీడియం సైజ్ కట్ట సిర్రాకండి. చూడండి, శుభ్రంగా ఒలిచేసేసుకొని ఒక నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉన్న హోల్స్ గిన్నెలో వేసి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టానండి. ఈ ప్లేస్లో మీరు పాలకూర కానీ, అలాగే గోంగూర కానీ, తోటకూర కానీ మెంతాకుతో ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఈ పప్పు నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పప్పుని ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న కప్పుతో ఒక మూడు కప్పుల నీళ్లు వేసేసుకోవాలండి. ఇంకా మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఈ ఆకుకూరని వేసుకోవాలి. ఈ సిర్రాక్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. పప్పు చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు. లేత కాడలతో సహా వేసేసుకోవాలండి. ఇక్కడ ఒక పన్నెండు పచ్చిమిరపకాయల్ని తుంచి వేస్తున్నానండి. ఇలా మనం తుంచి వేసామంటే ఆ కారం అంతా దిగి పప్పు అనేది టేస్టీగా ఉంటుంది. అలాగే రెండు మీడియం సైజులో ఉన్న టమాటోని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేశాను. కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేశానండి. ఇలా మనం పప్పు ఉడికించేటప్పుడు ఉల్లిపాయ అలాగే కరివేపాకు వేసి ఉడికించి పప్పు చేసామంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేశాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే గిన్నెలో కూడా ఈ పప్పుని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కుక్కర్లో కూడా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జస్ట్ గరిటతో ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చింతపండు నేను మళ్ళీ ఉడికిన తర్వాత వేస్తానండి. చూడండి, పప్పు అనేది ఉడికిపోయింది. ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే పప్పు అనేది మనకు కరెక్ట్గా ఉడికిపోయిందండి. మరీ ఎక్కువ విజిల్స్ పెట్టినా కూడా పప్పు అనేది పిసురు పిసురుగా ఉంటుంది. మరీ మెత్తగా ఉడికినా కూడా పప్పు అంత రుచిగా ఉండదండి.
ఇదే ప్లేస్లో చెప్పాను కదా అండి, మీరు గోంగూర పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా చింతపండు నేను ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టి పెట్టానండి, ఆ చింతపండును వేశాను. అలాగే రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు కూడా వేసానండి. జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని ఇంకా పప్పు గుత్తి తీసేసుకొని ఆ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చిని అలాగే ఆకుకూరని అక్కడక్కడ ఆ టమాటో ముక్కల్ని ఇలా మ్యాష్ చేసేసుకోవాలండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం ఇక్కడ సిర్రాకు వేసాం కదా అండి, కొద్దిగా గోంగూర కలిపి కూడా మనం పప్పును చేసుకోవచ్చండి. అంటే రెండు రకాల ఆకులు వేసి కూడా చేసేసుకోవచ్చు. ఇంకా మామిడికాయ సీజన్ అవైలబుల్ ఉన్నప్పుడు ఇప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి మామిడికాయ ఉంటే ఈ పప్పులో మామిడికాయ కూడా వేసి చేసుకోవచ్చండి. పప్పును నేను రుద్ది పక్కన పెట్టేశానండి. ఇంకా పోపు వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేశానండి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఇంకా పోపు దినుసులండి, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, ఒక పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పది మెంతులు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలండి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక చిన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసు వేసుకోవాలండి. పెద్ద ఉల్లిపాయ అయితే ఉడికించేటప్పుడు సగం వేసుకొని వే మనం ఇక్కడ పోపు వేసాం కదా, అప్పుడు ఇంకొక సగం వేసుకోవచ్చండి. ఉడికించేటప్పుడు వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మెయిన్ అండి, ఈ పప్పుకి మనం పోపు అనేది బాగా ఫ్రై చేయాలండి. అప్పుడే పప్పు అనేది కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసానండి. చివరగా చూడండి, పోపు అనేది ఈ విధంగా వేగాలి. మనం మాడిపోయింది అనుకుంటామండి, కానీ ఆకుకూర పప్పుకి ఈ విధంగా పోపు వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా మెదిపి పెట్టుకున్నాం కదా, ఈ పప్పునంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి. జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని పప్పునంతా వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసి వేసేసుకోవాలి. ఈ పప్పుని మనం గట్టిగాను చేసుకోవచ్చు, పలుచుగాను చేసుకోవచ్చు, అలాగే మీడియంగా చేసుకోవచ్చు అండి. ఎలా చేసుకున్నా కూడా బాగుంటుందండి. అది మీ చాయిస్ అండి. మీకు గట్టిగా కావాలంటే చేసేసుకోవచ్చు. జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకొని జస్ట్ ఒక్క ఉడుకు ఉడికే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఏం ఉడకాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు పప్పు అనేది ఒక ఉడుకు ఉడికిందండి. జస్ట్ ఒకసారి అలా కలిపేసేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. చెప్పాను కదా అండి, ఇందులో మామిడికాయ వేసుకుంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి.
ఓకే అండి, ఇప్పుడు మనకైతే సిర్రాకు పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఈరోజు కాంబినేషన్గా క్యారెట్ వేపుడు కదా అండి. ముందుగా ఈ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి. అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా పోపు దినుసులు అనేది ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి తినేటప్పుడు పంటికి తగులుతూ. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆ వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలని తుంచి వేసేసుకొని, ఒక పచ్చిమిరపకాయ అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ని ఒక్కొక్కసారి ఉడికించుకొని మనం ఫ్రై చేసుకోవచ్చండి. లేదు ఇలా పోపులో కూడా మనం ఫ్రై చేసుకొని కూడా కొద్దిగా నీళ్ళు వేసేసుకొని ఉడికించి చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఒక అర కేజీ క్యారెట్ని పైన లైట్గా పీల్ చేసేసుకొని చూడండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. కావాలంటే మనం తురిమి కూడా చేసుకోవచ్చండి, కానీ నేను ఎక్కువగా ఇలా ముక్కలుగానే చేసి వేపుడు అనేది చేస్తానండి. ఇంకా మనం ఇక్కడ ఆకుకూర పప్పు చేసాం కదా అండి, అందులోకి క్యారెట్ వేపుడు అనేది మంచి కాంబినేషన్ అండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ క్యారెట్ ముక్కలు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి మనం పోపులో కూడా వేసేసుకొని వేపుడు అనేది చేసుకోవచ్చండి. లేదు కొద్దిగా నీళ్ళు వేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని ఆ నీళ్ళు వంపకుండా మనం ఇంకా పోపులో వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా ఉప్పు వేసానండి క్యారెట్ ముక్కలకి మాత్రం. మళ్ళీ మనం కారం అది వేసుకుంటాం కదా, అప్పుడు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు పెట్టామంటే మనకు క్యారెట్ అనేది కరెక్ట్గా ఉడికిపోతుందండి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూడు నాలుగు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి క్యారెట్ ముక్కలు అనేది ఒక ముప్పావు వంతు ఉడికుంటాయి. ఇంకేం మనము మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెట్టకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఇంకొక రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి మనం ఒక పీస్ తీసుకొని చూస్తే ఇంకా కొద్దిగా అండి, మరీ మెత్తగా పిసురు పిసురుగా ఉన్నా కూడా బాగుండదండి టేస్ట్ అనేది.
ఇంకా మనం ఆకుకూర పప్పులోకి ఇక్కడ క్యారెట్ చేస్తున్నాను కదా అండి, మీకు కావాలంటే చిక్కుడుకాయ చేసుకోవచ్చు, తర్వాత కాకరకాయ, అరటికాయ, ఏ వేపుడైనా కూడా చాలా బాగుంటుందండి. క్యారెట్ వేపుడైతే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా మనకు క్యారెట్ అనేది వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ వేపుళ్ళకి వెల్లుల్లి అనేది అంత టేస్ట్ ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు ఈ వెల్లుల్లి వేసిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకోవాలి, ఓవర్గా ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక్క నిమిషం వెల్లుల్లి ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ కారం పొడి, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాము, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కచ్చా పచ్చగా దంచుకున్న పప్పుల పొడి అండి. మనం కొబ్బరి చట్నీలో వేస్తాం కదా పప్పులు, ఆ పప్పుల్ని కొద్దిగా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ వేసాం కదా, కారం పొడి, పప్పుల పొడి, జస్ట్ ఒక్క నిమిషం మాత్రం అలా లైట్గా ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెట్టామంటే ఇవన్నీ స్పైసెస్ వేసాం కదా, మాడిపోయి రెసిపీ అనేది టేస్టీగా ఉండదండి, పాడైపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. అంతే అండి, క్యారెట్ వేపుడు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఆకుకూర పప్పుతో కాంబినేషన్గా. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేశానండి, కప్పు పెట్టేశాను. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆకుకూర పప్పుని వేసేసాను. అలాగే క్యారెట్ వేపుడిని కూడా వడ్డిస్తున్నానండి. నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ పోస్ట్ చేశానండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇలాంటి వేపుళ్ళు చేసుకున్నప్పుడు కావాలంటే ఇలా పాపడ్స్ కానీ అప్పడాలు కానీ వేయించుకొని, లేదు ఉప్పు మిరపకాయలు అంటాం కదా, వాటితో కూడా తింటే చాలా బాగుంటుందండి. అలాగే నెయ్యి కూడా పెట్టేశానండి. ఇప్పుడు వేడి వేడి రైస్ని ఈ లోపల నేను వండి పెట్టేశాను. ఇప్పుడు రైస్ని కూడా వడ్డిస్తున్నానండి. కావాలంటే రాగి సంగటి కాంబినేషన్తో తినచ్చు, తర్వాత రోటీ, నాన్ చపాతీ, పుల్కాలో కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంకా వేడి వేడి రైస్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆకుకూర పప్పు వేసుకొని, కొద్దిగా నెయ్యి వేసుకొని, ఈ క్యారెట్ వేపుడు నంచుకొని అప్పడాలతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. కావాలంటే పెరుగన్నం కానీ మజ్జిగన్నం కానీ రసమన్నం తింటే తృప్తిగా ఉంటుందండి. ఇలాంటి కాంబినేషన్ ఫుడ్స్ మన ఛానల్లో బోల్డ్ అన్నీ ఉన్నాయండి. నేను ప్రతిరోజు మీకు వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కాబట్టి చూసి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.